Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఈ వీడియోలో ఏంటి అని అంటే, సో 9 నెలల్లో గనక సో మీకు ఎక్కువగా మోషన్స్ అయితే ఏమైనా ప్రమాదం ఉంటుందా, అసలు ఈ మోషన్స్ అనేది ఎందుకు అవుతుంది, దేనికి సంకేతం అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో ప్రెగ్నెన్సీలో 9 నెలలు పడినాక కొంతమందికి మోషన్స్ విపరీతంగా అవుతూ ఉంటాయి, అలాగే యూరిన్ ప్రాబ్లం కూడా అవుతూ ఉంటుంది. అసలు ఇది దేనికి సంకేతం, మోషన్స్ అనేవి ఎక్కువగా అయితే ఏమైనా ప్రమాదమా, ఇదంతా కూడా ఇప్పుడు తెలుసుకుందాం. సో 9 నెలలు పడినాక మోషన్స్ కనుక అయితే మీరు ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు. అది కామన్గా ఏంటంటే బేబీ కిందికి డ్రాప్ అయినప్పుడు, అంటే మనకి ఇంతకుముందు బ్రీచ్ పొజిషన్లో ఉన్న బేబీ సో ఈ 9 నెలలు పడినాక ఏంటంటే కిందికి డ్రాప్ అవుతుంది అన్నమాట, కిందికి వస్తుంది. సో కిందికి రావడం వల్ల ఏంటంటే మనకి ఈ మోషన్ పేగుల పైన కానీ అలాగే మూత్రనాళాల పైన కూడా బేబీ యొక్క తల అనేది ప్రెజర్ చేస్తూ ఉంటుంది. ఆ ప్రెజర్ వల్ల మనకి ఏంటంటే విపరీతంగా మోషన్స్ వెళ్ళిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది, మోషన్స్ వస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే మనకి యూరిన్ కూడా పదే పదే పాస్ చేయాలన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో ఇంతే. సో దీనివల్ల మీరు పెద్దగా కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఒకవేళ ప్రెగ్నెన్సీలో ఎప్పుడైనా కూడా నీళ్ళ విరోచనాలు విపరీతంగా అవుతుంటే మాత్రం డెఫినెట్లీ మీరు వెంటనే అప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాలన్నమాట. అంటే 9 మంత్స్లో కాకుండా వేరే మంత్స్ అప్పుడు విపరీతంగా అంటే ఎంత అంటే టూ మచ్గా అవుతుంది మోషన్స్ అంటే అప్పుడు మాత్రం హాస్పిటల్కి వెళ్ళాలి. ఎందుకంటే అట్లా విపరీతంగా అయితే కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమందిలో ఉమ్మ నీరు అయితే లీకేజ్ అవుతుంది. సో 9 మంత్స్ పడినాక మోషన్స్ అయితే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఈ బేబీ కిందికి డ్రాప్ అయ్యి ఆ పేగు నాళాల పైన ఒత్తిడి తీసుకురావడం వల్ల మీకు మోషన్స్ అనేవి అవుతూ ఉంటాయి. అలాగే యూరిన్ కూడా వస్తూ ఉంటుంది, నడుము నొప్పి వస్తూ ఉంటుంది, అలాగే నీరసము అనిపిస్తూ ఉంటుంది, దాహము అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ అనిపిస్తూ ఉంటాయి. ఏంటంటే ఇవన్నీ కూడా మీకు డెలివరీ సంకేతాలు అన్నమాట. సో మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా, సో 9 నెలలు పడినాక సో మోషన్స్ అయితే ఏమైనా ప్రమాదమా, అలాగే అసలు ఇది దేనికి సంకేతం అనేది తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.